నమస్తే అండి. శివాజీ మహారాజు గారి జీవితంలో జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటన ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శివాజీ మహారాజు గారండి ఆయన జీవితం మొత్తం మొఘలులతో యుద్ధం చేయడంలోనే గడిపారు. మొఘలు సామ్రాజ్యాన్ని చిన్నాభిన్నం ఎలా చేయాలి అన్న దాంట్లోనే శివాజీ మహారాజు గారి జీవితంలో ఎక్కువ భాగం గడిచింది. ఎందుకు అనంటే మొఘలులు మన భారతదేశాన్ని ఆక్రమించుకొని వాళ్ళ సంస్కృతిని భారతదేశం నెత్తిమీదేసి రుద్దుతూ భారతదేశపు సంస్కృతికి సాంప్రదాయాలకు సమస్య సృష్టిస్తూ అల్లకల్లోలాన్ని సృష్టిస్తూ వస్తున్నారు. మొఘలులను ఓడించి అఖండ భారతావనిలో మళ్ళీ సనాతన సాంప్రదాయాన్ని నెలకొల్పాలి అన్నది శివాజీ మహారాజు గారి సంకల్పం. ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉండేవి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శివాజీ మహారాజు గారు ఎక్కడా కూడా ధర్మాన్ని తప్పేవారే కాదు. న్యాయ పోరాటం, ధర్మ పోరాటం చేసేవారు శివాజీ మహారాజు గారు. రకరకాల యుద్ధ పద్ధతులను ఎన్నుకున్నప్పటికీ ఎక్కడైనా సరే ధర్మానికి కాస్త సమస్య వచ్చినా సరే ఆయన అసలు ఊరుకునేవారే కాదు. పదహారు వందల అరవై ఏడు కళ్యాణ్ అని చెప్పి ఒక ప్రదేశం ఉంది మహారాష్ట్రలో, కొంకణ తీరంలో ఉంది. అక్కడ ఇరాన్ దేశం నుంచి ఎంతోమంది వ్యాపారస్తులు వస్తూ ఉండేవారు. మొఘలులకు సంబంధించిన సర్దార్లు అక్కడ ఉండేవారు. ఆ ప్రాంతం నుంచి అండి అక్కడున్న ప్రజల నుంచి డబ్బులను కొన్ని సంవత్సరాలుగా కొల్లగొడుతూ ఉన్నారు మొఘలులు. ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళ ఖజానాలో అక్కడ ఉండిపోయాయి. బంగారం ఉంది, వెండి ఉంది, ముత్యాలున్నాయి, వజ్రాలున్నాయి, ఎంతో సంపద ఉంది. ఆ సంపద మొత్తం కళ్యాణ్ ఆ ప్రదేశం నుంచి బాద్షాకి పంపించాలి, మరో ప్రదేశానికి పంపించాలి అని చెప్పి ప్లాన్ వేశారు మొఘలు సర్దారులు. ఆ కళ్యాణ్ ఆ కోట లోపల డబ్బాలలో మొత్తం బంగారం, వెండి, ముత్యాలు ఇవన్నీ సర్దారు. డబ్బాల నిండా నింపి ఇనుప డబ్బాలు అలాగే చెక్క డబ్బాలు వాటన్నింటినీ ఒంటెల మీద గుర్రాల మీద పెట్టి బాద్షాకి పంపించాలి అని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ విషయం శివాజీ మహారాజు గారి సైన్యాధ్యక్షులలో ఒకడైన abaji sondev ఆయనకు తెలిసింది. ఓహో, సంపద మొత్తం కొల్లగొట్టారు, ఇక్కడి నుంచి సంపదను తరలించబోతున్నారు, మనం ఈ సంపద తరలిపోకుండా చూసుకోవాలి అని చెప్పి ఆయన ప్లాన్ వేశారు. ఆయన ఐదు వందల మంది మరాఠా యోధులను తీసుకొని అడవిలో దారిలో కాపు కాశారు. మొఘలు సర్దారులు ఒంటెల మీద గుర్రాల మీద ఎక్కించినటువంటి ఆ చెక్క డబ్బాలు ఇనుప డబ్బాలతో సహా బయలుదేరారు. వాళ్ళ దగ్గర కూడా అండి వేలాది మంది సైన్యం పహారా కాస్తోంది ఆ సంపదకు. ఆ సంపద అడవి గుండా వెళుతోంది. వెంటనే అండి ఒక్కసారిగా మరాఠా వీరులు మెరుపుదాడి చేశారు. మొఘలు సైన్యాన్ని ఊచకోత కోయడం మొదలుపెట్టారు. ఒక్కసారిగా అడవిలో కకావికలం మొదలయ్యింది. మొఘలు సైనికులకు ఏం జరుగుతోందో అర్థమయ్యే లోపలే చాలామంది మొఘలు సైన్యాన్ని ఊచకోత కోశారు మరాఠా సైనికులు.
ఇక కొంతమంది మొఘలు సైనికులు అక్కడి నుంచి పారిపోయారు, కొంతమంది గాయపడ్డారు. ఒక బీభత్స భయానకమైన యుద్ధం జరిగింది కొన్ని గంటల పాటు. మొత్తానికండి మొఘలు సైనికులు పారిపోయిన వాళ్ళు పారిపోగా ఇక మిగిలిన వాళ్ళు కొంతమంది లొంగిపోయారు. abaji sondev అక్కడికొచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ సంపదను మొత్తం తను స్వాధీనం చేసుకున్నాడు. ఆ డబ్బాలను తెరిచి చూస్తే వాటి నిండా బంగారం, వెండి, నాణేలు, ముత్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు, మరకతాలు, మణులు ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఎన్నో ఆయుధాలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ ఆయన స్వాధీనం చేసుకున్నారు. వాటిని స్వాధీనం చేసుకున్న తర్వాత అక్కడే ఒక పల్లకీ కూడా ఆయనకు కనిపించింది. ఏంటబ్బా అని చెప్పి వెళ్ళి చూస్తే ఆ పల్లకీలో ఒక అమ్మాయి కూర్చొనుంది. ఎవరా అమ్మాయి అనంటే ఆ కళ్యాణ దుర్గానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయి. ఎవరమ్మా నువ్వు అని చెప్పి కనుక్కుంటే బీజాపూర్ సుల్తాన్ ఉన్నాడు ముల్లా అహ్మద్, ఆయన చిన్న కోడలు, అంటే ఆయన కొడుకు యొక్క భార్య, చిన్న కోడలు. చూస్తే చాలా అందంగా ఉంది. ఎక్కడి నుంచో మరి ఇరాన్ నుంచి వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఆ కోడల్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో కానీ చాలా అందంగా ఉంది. ఒకసారి చూసి ఆహా, నా పంట పండింది, శివాజీ మహారాజు గారికి ఈరోజు ఇలా జరిగిందని చెప్తాను, ఈ సంపద మొత్తం తీసుకెళ్ళి మహారాజు గారికి ఇస్తాను, దాంతోపాటు ఈ అందమైన అమ్మాయిని కూడా శివాజీ మహారాజు గారికి నేను కానుకగా సమర్పిస్తాను, శివాజీ మహారాజు గారు నేను చేసిన పని మెచ్చుకొని నాకు డబ్బులు ఇస్తారు, పదవులిచ్చి గౌరవిస్తారు అని చెప్పి ఆబాజీ ఆలోచించాడు. ఎందుకంటే ఆబాజీ ఆలోచన ఏంటంటే, ఏముంది సుల్తాన్ దగ్గర, ఔరంగజేబ్ దగ్గర చాలామంది ఇలాంటి అందమైన అమ్మాయిలు ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి ఉన్నటువంటి అమ్మాయిలందరూ అక్కడ పడి ఉంటారు, శివాజీ మహారాజు గారి దగ్గర లేరు, ఈమెను తీసుకెళ్లి శివాజీ మహారాజు గారికి ఇస్తే శివాజీ మహారాజు గారు ఈమెను పెళ్ళైనా చేసుకుంటాడు, లేకపోతే శివాజీ మహారాజు గారి కాళ్ల దగ్గర దాసిలాగా పడి ఉంటుంది అని చెప్పి ఆబాజీ ఆలోచించాడు. అక్కడి నుంచండి ఆ సంపదను అలాగే ఆ అమ్మాయిని తీసుకొని పూణేకొచ్చాడు. శివాజీ మహారాజు గారు అప్పుడు పూణేలో ఉన్నారు కోటలో. సామాన్ను మొత్తం శివాజీ మహారాజు గారి ముందు పెట్టాడు. శివాజీ మహారాజు గారు మరాఠా సైనికుల ధైర్య సాహసాలను మెచ్చుకున్నారు. దాంతోపాటు ఆబాజీ అన్నాడు, మహారాజా నేను మీకోసం ఒక అందమైన కానుక తీసుకొచ్చాను, ఆ కానుక నేను మీకు సమర్పిస్తున్నాను అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ రాజసభ మధ్యలో నించోబెట్టాడు. శివాజీ మహారాజు గారు ఆశ్చర్యపోయి చూస్తున్నారు, ఎవరి అమ్మాయి అని. మహారాజు గారికి తనను మెచ్చుకుంటారు కదా అని చెప్పి ఆబాజీ చెప్పాడు, మహారాజా ఈవిడ మనం ఎవరినైతే ఓడించి గెలిచామో ఆ వ్యక్తి యొక్క కోడలు. చూశారు కదా ఎంత అందంగా ఉందో ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని నేను మీకోసం కానుకగా తీసుకొచ్చాను, మీరు కావాలంటే పెళ్ళైనా చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, మీ దగ్గర దాసీలాగా పెట్టుకుంటారో ఇక మీ ఇష్టం, ఈమె నేను మీకు ఇస్తున్న గిఫ్ట్ అని చెప్పి అన్నాడు ఆబాజీ. శివాజీ మహారాజు గారండి చెవ్వున సింహాసనం మీద నుంచి లేచి సింహంలాగా గర్జించారు. ఆబాజీ, బుద్ధుందా నీకు? సిగ్గుందా నీకు? మొఘలులు మన దేశంలో మన స్త్రీల మీద ఏ స్థాయిలో వాళ్ళు దారుణాలు చేస్తున్నారో అవన్నీ మనకు తెలుసు. దానికి వ్యతిరేకంగా మనం పోరాడుతున్నాం. ఇక్కడున్నటువంటి మన స్త్రీలను, మన సంపదను, మన గోవులను, మన భూమిని, మన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని కాపాడడం కోసం మనం ధర్మ పోరాటం చేస్తున్నాం. మొఘలుల మీద మనం పోరాటం చేస్తున్నాం. మొఘలు స్త్రీల మీద కాదు. ముస్లిమ్స్ మన దగ్గర ఎంతోమంది ఉన్నారు ఈ సమాజంలో, వాళ్ళ స్త్రీల మీద కాదు మనం ప్రతాపం చూపించాల్సింది. మొఘలులు మన దేశంలోని గ్రామాల మీద పడి ఎందరో స్త్రీలను ఎత్తుకుపోతున్నారు, దారుణాలకు ఒడిగడుతున్నారు. అవన్నీ చూసి మనం బాధపడుతున్నాము. అందుకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తున్నాం కదా. మనం కూడా అలాంటి పనే చేస్తే వాడికి మనకు తేడా ఏముంటుంది? ఈ మాత్రం నువ్వు ఆలోచించలేకపోయావా? నా మనసులో ఏముంటుంది, నేనేం ఆలోచిస్తున్నానన్నది? నువ్వు ఇంత ధైర్యంగా ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఇలా నా ముందు నించోబెట్టి మీకేం కావాలంటే అది చేసుకోండి మహారాజా అని చెప్పి ఇంత ధైర్యంగా నా ముందు నువ్వు నిలబడి ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఇదేనా ధర్మం అంటే? ఇదేనా భారతీయ ధర్మం అంటే? ధర్మాన్ని కాపాడడం కోసం, సమాజాన్ని కాపాడడం కోసం మనం కంకణం కట్టుకున్నాం. ఈ భారత భూమి మీద ధర్మాన్ని కాపాడడమే మన కర్తవ్యం. స్త్రీ స్త్రీ అనేది మన మిత్రుడికి సంబంధించిందైనా, మన బంధువుకు సంబంధించిందైనా, మన ఇంటికి సంబంధించిందైనా, మన శత్రువుకు సంబంధించిందైనా, ఈ దేశానికి సంబంధించిందైనా, విదేశానికి సంబంధించిందైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఎవరైనా కానీ స్త్రీ స్త్రీయే. ఆమె గౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందా లేదా? మనకు రామాయణం, మహాభారతం ఇవన్నీ మనకి ఏం నేర్పించాయి? ఏం నేర్చుకున్నావయ్యా నువ్వు? ఇది కాదు కదా మనం ప్రవర్తించాల్సిన విధానం. స్త్రీ అంటే అమ్మతో సమానం. స్త్రీని పూజించాలి పూజించాలి అని చెప్పి మన దేశంలో చెప్తూనే ఉంటారు కదయ్యా, దాని అర్థం ఏమిటి? ఇలా పరస్త్రీలను మనం తీసుకొనొస్తే వాడికి మనకు తేడా ఏముంటుంది? స్త్రీని రక్షించడం మన కర్తవ్యం. ఖచ్చితంగా ఈ స్త్రీని వెంటనే ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చారో, ఎవరి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చారో, మీరు ఖైదు చేస్తుంటారు కదా వాళ్ళు, ఈమె కుటుంబ సభ్యులు, ముందు వాళ్ళని వదిలేయండి, వాళ్ళ దగ్గరికి ఈమెను చేర్చండి. ఈమె చూడు ఎలా భయపడుతోందో, వణుకుతోందో. స్త్రీని రక్షించాలయ్యా, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి శివాజీ మహారాజు గారు నిండు సభలో గర్జించారు. అందరూ అండి ఒక్కసారిగా అలా స్తబ్దుగా ఉండిపోయి చూస్తున్నారు. ఆ తర్వాత శివాజీ మహారాజు గారు ఈమె వంక చూసి ఆమెకు నమస్కారం పెట్టి, ఈ ఆబాజీ చెప్పినట్టమ్మా నువ్వు అందంగానే ఉన్నావు, చాలా అందంగా ఉన్నావు. ఒకవేళ నేను నీకు గనక పుట్టి ఉంటే నేను మరింత అందమైన యువకుళ్లాగా పుట్టి ఉండేవాణ్ణేమో, నీ గర్భం నుంచి గనక నేను జన్మించి ఉంటే. సరే, ఆ అవకాశం నాకు లేకపోయింది, కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, నేను నిన్ను అలాగే ఆదరిస్తున్నాను అని చెప్పి ఎవరక్కడా అని చెప్పి పిలిచారు. సైనికులు వచ్చి నిలబడితే వెళ్ళి వెంటనే చీర అలాగే రవిక బంగారు నగలు తీసుకొని రండి అని చెప్పి ఆయన ఆజ్ఞాపించాడు. సైనికులు వెళ్ళి అండి పట్టు చీర, పట్టు రవిక, బంగారు నగలు అవన్నీ తీసుకొని వచ్చారు. ఒక పెద్ద బంగారు పళ్ళెంలో పెట్టి ఆ బంగారు పళ్ళాన్ని తీసుకొచ్చి ఆమె చేతికిచ్చి నమస్కారం పెట్టి, ఇది మా సాంప్రదాయం, అందుకే నేను నీకు ఇస్తున్నానమ్మా, నీ పుట్టింటి వ్యక్తి నీకు ఇస్తున్నాడు అని చెప్పి నువ్వు అనుకో, నువ్వు ధైర్యంగా వెళ్ళు, నీకేమీ కాదు, మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని చెప్పి మళ్ళీ ఆర్డర్ వేసి ఆమెను పల్లకీలో సగౌరవంగా ఆమె ఇంటికి పంపించాడు శివాజీ మహారాజ్. ఇదండి ఛత్రపతి శివాజీ మహారాజు గారంటే. ఆ తర్వాత ఆబాజీకి అర్థమయ్యింది. ఆబాజీ క్షమించమని చెప్పి వేడుకున్నాడు శివాజీ మహారాజుని. అంతేకాదు, శివాజీ మహారాజు గారు ఆమెతో పాటు ఒక ఉత్తరాన్ని కూడా పంపించారు ఆమె కుటుంబ సభ్యులకు. ఏమన్నా తెలుసా? దయచేసి మమ్మల్ని క్షమించండి, మా సైన్యాధ్యక్షుడు తెలియక పొరపాటున ఆమెను తీసుకొనొచ్చాడు. ఇతర స్త్రీలైనా మా స్త్రీలైనా ఏ స్త్రీలైనా సరే వాళ్ళని కాపాడడమే ఈ భారతీయ ధర్మము. స్త్రీలు కదా దొరికారు కదా, యుద్ధంలో మీరు ఓడిపోయారు కదా అని చెప్పి మీ స్త్రీల మీద దారుణాలు చేయడము, దాష్టీకాలు చేయడము అనేది ఈ భారత భూమిలో పుట్టిన వాడెవ్వడు చెయ్యడు, భారత గడ్డ మీద పాలు తాగిన వాడెవ్వడు చేయడు. మేము అలాంటి పని మేము ఎప్పుడూ చెయ్యము, మేం మీకు అభయం ఇస్తున్నాము. మీరిప్పుడు ఓడిపోయారు, మీ కోట మా వశమయ్యింది. దాని అర్థం ఏమిటంటే మీ సంపద మా వశమయ్యింది, ఆ భూమి మొత్తం మా వశమయ్యింది, అంతే తప్ప మీ స్త్రీలు మా వశమైనట్టు కాదు. సగౌరవంగా మీరు బతకండి అని చెప్పి శివాజీ మహారాజు గారు ఉత్తరాన్ని పంపించారు. ఇదండి శివాజీ మహారాజు గారంటే. సాధారణంగా అండి యుద్ధం జరిగిన తర్వాత, అప్పుడే కాదు ఇప్పుడని కాదు అప్పుడని కాదు, ఎక్కడైనా యుద్ధాలు జరిగినప్పుడు మీరు చూడండి ఎంత దారుణంగా ఉంటుందంటే స్త్రీల మీద దాష్టికాలు విపరీతంగా జరుగుతాయి. నైన్టీన్ సెవెంటీ వన్ బంగ్లాదేశ్ యుద్ధం జరిగినప్పుడు కూడా ఆ చరిత్ర ఒకసారి చదివితే మనం ఒక్కసారిగా షాక్ అయిపోతాం. బంగ్లాదేశ్లో ఢాకా దాకా వచ్చి ఎంతమంది స్త్రీల మీద దారుణాలు జరిగాయి అంటే పాకిస్తాన్ సైనికులు చేసినటువంటి పనులు మనకు బాధ కలుగుతుంది. ఏ యుద్ధం జరిగినా, సెకండ్ వరల్డ్ వార్ జరిగినా, ఫస్ట్ వరల్డ్ వార్ జరిగినా ఇదే ఒక దరిద్రం, దారుణమైనటువంటి విషయం. కానీ శివాజీ మహారాజు గారు ఏ స్థాయిలో అండి ఆయన స్త్రీకి అమ్మ అనేటటువంటి ఒక విలువ ఇచ్చి గౌరవించి పంపించారో చూడండి. అలాంటి శివాజీ మహారాజు గారు ఈ భారత భూమిలో పుట్టడం మనందరి అదృష్టం. శివాజీ మహారాజు గారి నుంచి అందరం సమాజం మొత్తం ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఎప్పుడైనా సరే ఎవరైనా ఎవరి మీదైనా యుద్ధం చేస్తూ ఉంటే, అయినా ఇప్పుడు ఎవరు ఎవరి మీద యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు సమాజంలో, కానీ చేస్తూ ఉంటే అది ధర్మ పోరాటం కావచ్చు, న్యాయ పోరాటం కావచ్చు, చట్టబద్ధంగా కావచ్చు, ఏదైనా కానీ ఒక వివాదం ఉన్నా గొడవ ఉన్నా కానీ ఎవరితో గొడవ ఉందో వాళ్లతో మాట్లాడితే, వాళ్లతో ఆ వివాదాన్ని తేల్చుకుంటే సరిపోతుంది తప్ప వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ స్త్రీల మీద వ్యాఖ్యలు చేయడం, లేదు ట్రోలింగ్స్ చేయడం, లేకపోతే వాళ్ళని బజార్లోకి లాగడం, ఇవన్నీ కూడా తప్పు అని చెప్పి శివాజీ మహారాజు గారి నుంచి మనం నేర్చుకోవాలి. ఇదండి విషయం. ధన్యవాదాలు.